Hi, hello, నమస్తే. నేను మీ కట్టా కార్తిక్. వైసీపీ mp mithun reddy అరెస్టుకు రంగం సిద్ధమైనట్టు తెలుస్తోంది. ఇప్పటికే ఏపీ లిక్కర్ స్కామ్లో సిట్టు దర్యాప్తు ముమ్మరంగా సాగుతోంది. ఇప్పటికే ప్రాథమికంగా ఉన్నటువంటి రిపోర్టు మేరకు 20,000 కోట్ల రూపాయల అవినీతి ఇక్కడ జరిగింది అన్నటువంటిది ఏపీ సీఎంగా ఉన్నటువంటి చంద్రబాబు గారు అఫీషియల్గా ప్రకటించిన మాట. ఇది కేవలం ప్రాథమికంగా తేలిన లెక్కలు మాత్రమే. ఇంకా ఎంక్వైరీ లోతులో పోతే ఎన్ని వేల కోట్ల రూపాయల స్కామ్ జరిగింది అనేది ఇంకా తెలవాల్సి ఉంది. ఇప్పటివరకు ప్రాథమికంగా 20,000 కోట్ల రూపాయలు స్కామ్ జరిగింది. దీనికి మొత్తం కర్మకర్త క్రియ అంతా కూడా mithun reddy వ్యవహరించారనేది ఇప్పటివరకు తెలుస్తుంది. దీన్ని ఎంక్వైరీ చేస్తాం సిట్టు మిథున్ రెడ్డిని అదుపులో తీసుకోవడానికి రంగం సిద్ధం చేసినట్టు తెలుస్తా ఉంది. దీని మీద పూర్తి వివరాలు, స్కామ్ గురించినటువంటి డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, మీ దగ్గర లిక్కర్ స్కామ్ సంబంధించి గతంలో మీరు చాలా వివరాలు మాకు ఇచ్చారు. ఇప్పుడు కూడా నడిచినటువంటి రిపోర్ట్ ప్రకారం, ప్రాథమిక రిపోర్ట్ ప్రకారం ఎలాంటి విషయాలు బయటకు వచ్చాయి? దీని ప్రకారం నిజంగా mithun reddy arrest జరిగే అవకాశం ఉందా? mithun reddy arrest ఆగిపోయే అవకాశం ఉందా? ఏకంగా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ వరకు ఇది జరిగే అవకాశం ఉందా? మీ దగ్గర ఉన్న వివరాలు ఏంటి?
ఈరోజు సంచలనంగా మారిన ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ చాలా భారీ స్కామ్. గతంలో భారతదేశంలోనే లిక్కర్ స్కామ్ పెద్ద స్కామ్ అని చెప్పారు, delhi liquor scam.
అవును,
అంత చేసి ఇంత చేసి తెలంగాణకు సంబంధించిన ఎమ్మెల్సీ కవిత గారు 100 కోట్లు అక్రమ ఆర్జనకి పాల్పడ్డారు, లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ అయ్యారని 6 నెలలు జైలుకుండి బయటకు వచ్చిన సందర్భం.
100 కోట్లకి
<laughs> 100 కోట్లకి ఢిల్లీ ముఖ్యమంత్రి స్వయాన, ఉప ముఖ్యమంత్రి స్వయాన జైల్లో ఉండి బయటకు
కేజ్రీవాల్, మనీష్ సిసోడియా.
వచ్చారు. సో అది అంతా కలిపి కూడా 2000 కోట్లు పెద్ద స్కామ్ అని చెప్పి భారతదేశం అంతా ఉలిక్కిపడి చర్చించుకుంటున్నారు. If that is so, ఆంధ్రప్రదేశ్లో ఇప్పటివరకు ప్రాథమిక సమాచారంలో తేలిన అంశం 20,000 కోట్ల స్కామ్ అని చెప్పి ప్రిలిమినరీ ఎంక్వైరీలో తేలింది.
ఓకే,
మరి ఇది ఎంత పెద్ద స్కామ్ అని అనుకోవాలో తెలవదు. అయితే నిష్పక్షపాతంగా డేటా బేస్డ్ అన్బయాస్డ్ అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం, పార్టీలకు అతీతంగా.
అవును.
ఇది ఆంధ్రప్రదేశ్ ఒక్కసారి మనం పరిశీలించినట్టయితే జస్ట్ ఓవర్ వ్యూ చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో 3250 లిక్కర్ షాప్స్ ఉన్నాయి. జగన్ రెడ్డి గారు సరే అధికారంలోకి వచ్చినాక లిక్కర్ బంద్ చేస్తా అన్నాడు, అది వేరే విషయం. తర్వాత వచ్చినాక లిక్కర్ రేట్లు పెంచితే జనం తాగేది తగ్గుతుంది అన్నాడు. దానివల్ల ఒక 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 ఫిలాసఫీతో ముందుకెళ్లారు. అవన్నీ పక్కన పెడితే ప్రైవేట్ ఆధ్వర్యంలో ఉన్న లిక్కర్ షాప్స్ అన్నీ గవర్నమెంట్ రన్ చేసే విధంగా ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన 5 సంవత్సరాల్లో గవర్నమెంట్ ఆధ్వర్యంలో 3250 లిక్కర్ షాప్స్ నడిపారు,
ఇక ప్రైవేట్ మొత్తం గవర్నమెంట్.
మొత్తం గవర్నమెంట్. ఇందులో మనందరికీ తెలుసు, సత్యమైన విషయం ఏంటంటే బ్రాండెడ్ లిక్కర్ అనేది అసలు ఎక్కడా కూడా ఆంధ్రప్రదేశ్లో ఆ రోజుల్లో దొరకలే.
Okay, ఓన్ బ్రాండ్స్.
అన్ని పిచ్చి బ్రాండ్లు, పేరు ఊరు లేని బ్రాండ్లు, అవన్నీ కూడా డిస్టిలరీ ఏదైతే కంపెనీస్ ఉన్నాయో వాళ్ళని బెదిరించి కాకినాడ సీపోర్ట్ని ఎట్లా అయితే కబ్జా పెట్టి బెదిరించి తీసుకున్నారో సేమ్ ఫార్ములా అప్లై చేసి డిస్టిలరీస్ అన్నిటిని కూడా భయపెట్టి వీళ్ళంతా దాన్ని అక్వైర్ చేసేసి పిచ్చి పేర్లు పెట్టి పిచ్చి బ్రాండ్లు తయారు చేసి రేట్లు ఎక్కువ పెట్టి ఆంధ్రప్రదేశ్లో అరాచకం జరిగింది 5 సంవత్సరాలు.
తయారీ వేరేదే, అమ్మకం వేరేదే.
కరెక్ట్. అయితే బ్రేవరేజెస్ కార్పొరేషన్, ఆంధ్రప్రదేశ్ బేవరేజెస్ కార్పొరేషన్లో లిస్టెడ్ డిస్టిలరీస్ 250 ఉన్నాయి. వీళ్ళ హయాంలో 5 సంవత్సరాల్లో లిక్కర్ అంతా కూడా కేవలం 9 డిస్టిలరీస్ నుంచి మాత్రమే తీసుకున్నారు.
ఓకే.
దానికి మాత్రమే పేమెంట్స్ వెళ్ళినాయి.
మొత్తం 250 ఉంటే కేవలం 9 నుంచే తీసుకున్నారు.
పేమెంట్స్ అన్నీ ఇక్కడ 5 సంవత్సరాలు ఇది జరిగింది. నంబర్ 1. నంబర్ 2, భారతదేశంలో ఎక్కడైనా ఏ స్టేట్లోనైనా 10 రూపాయల ఛాయ్కి కూడా డిజిటల్ పేమెంట్ జరుగుతున్న ఈ రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఆ రోజుల్లో లిక్కర్ షాప్లో మొత్తం ఓన్లీ క్యాష్ పేమెంట్.
అవును.
నా క్వశ్చన్ ఎందుకు, బై లాజిక్ ఏంటి? First question. Second question, వెలుగులోనికి వచ్చిన అంశాలే నేను మాట్లాడుతున్నాను, నా సొంత డేటా కాదు. అప్పట్లో లిక్కర్ షాప్కి వాళ్ళు అలాట్ చేసింది ఏంటంటే ఒక సూపర్వైజరు, ముగ్గురు స్టాఫ్, టోటల్ ఒక్కొక్క షాప్కి నలుగురు ఎంప్లాయీస్ని అవుట్సోర్సింగ్లో రిక్రూట్ చేశారు. ఇందులో స్కామ్ ఏం జరిగిందంటే కొన్ని షాప్స్లో నలుగురు ఉండాల్సిన దగ్గర ఇద్దరే ఉన్నారు, కొన్ని చోట్ల ముగ్గురు ఉన్నారు. రికార్డ్స్లో మాత్రం నలుగురు చూపించి నలుగురికి పేమెంట్ వెళ్ళినాయి. నంబర్ 1. నంబర్ 2, ఒక్కొక్కరికి సూపర్వైజర్కి 17,000, ఎంప్లాయీస్ ముగ్గురికి 15,000 per month per head payment.
ముగ్గురు ఎంప్లాయీస్ 15 15 15, సూపర్వైజర్ 17.
ఈ విధంగా 3250 షాపుల్లో ఎంతమంది వేల మంది ఎంప్లాయీస్ అవుట్సోర్సింగ్కి ఇచ్చారు. వాళ్ళకి పేమెంట్స్ అన్నీ కూడా క్యాషే, వీళ్ళు అమ్మేది క్యాషే. ఇందులో మతలబ్ ఏదో ఉందని అనుమానాస్పదమైన విషయం ఇది. రెండో అంశం ఏంటంటే వీళ్ళందరూ జాబ్లో జాయిన్ అయ్యే ముందు 1 మంత్ శాలరీ అవుట్సోర్సింగ్ ఏజెంట్కి పే చేశారు. అంటే ఎన్ని వేల కోట్లు వసూలు చేసింది ఆ ఏజెన్సీ. నంబర్ 2, ఈ రోజుకు కూడా ఈ విషయాలన్నీ ఎందుకు బయటకు వచ్చినాయి అంటే సంచలనమైన విషయాలు ఏంటంటే, మోడెం జయమ్మ తెలుసా మీకు?
ఈ మధ్య సోషల్ మీడియా పెద్ద ఎత్తున వింటున్న పేరు అది.
అన్నమయ్య జిల్లాలో మారుమూల ఒక విలేజ్లో జడ్పీటీసీగా ఒక పొజిషన్లో ఉన్న 83 సంవత్సరాల అమ్మమ్మ మోడెం జయమ్మ, ఆమె కొడుకు ఆంజనేయ ప్రసాద్, వీళ్ళు రెడ్డి ఎంటర్ప్రైజెస్ పేరుతో ఒక సంస్థ పెట్టారు.
ఓకే. ఓకే. మోడెం జయమ్మ వాళ్ళ కొడుకు.
రెడ్డి ఎంటర్ప్రైజెస్. రెడ్డి ఎంటర్ప్రైజెస్కి 3 బ్యాంకుల్లో అకౌంట్ ఉంది. ICICI bank, Kotak Mahindra bank, HDFC bank. Number 3, ఈ రెడ్డి ఎంటర్ప్రైజెస్కి ప్రతి నెల కూడా 3,280 కోట్లు డిపాజిట్ అవుతున్నాయి. 3,280 crores per month మూడు బ్యాంక్ అకౌంట్లో రెడ్డి ఎంటర్ప్రైజెస్కి.
ఈ 3 బ్యాంక్ అకౌంట్లు.
ఎందుకంటే ఈ అవుట్ సోర్సింగ్ మొత్తం కూడా వాళ్ళు కాంట్రాక్ట్ తీసుకున్నారు కాబట్టి
ఓకే. ఓ వీళ్ళు పేమెంట్ చేసి వాళ్ళకే.
వాళ్ళకే ఆ అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ కాబట్టి వాళ్ళకి గవర్నమెంట్ నుంచి అంత అమౌంట్ వెళ్తుంది.
ఓకే.
విషయం ఏంటంటే ఎక్కడ వెలుగులోకి వచ్చిందంటే రెడ్డి ఎంటర్ప్రైజెస్ వాళ్ళు హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ వేశారు. రెడ్డి ఎంటర్ప్రైజెస్ని అపాయింట్ చేస్తూ జీవో నంబర్ 151, అది 2020లో ఆర్డర్ కాంట్రాక్ట్ వీళ్ళకి ఇచ్చారు. జీవో నంబర్ 151 ఆ ఆర్డర్ ప్రకారంగా వీళ్ళు కాంట్రాక్ట్ తీసుకున్నారు. అయితే వాళ్ళు ఏం చేశారంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో కేసు రిజిస్టర్ చేశారు సెప్టెంబర్ 2024లో under IPC section 420, 409 and 120B కింద కేసు రిట్ పిటిషన్ వేశారు ఆంజనేయ వరప్రసాద్ రెడ్డి ఎంటర్ప్రైజెస్. ఎందుకు అంటే వాళ్ళ కాంట్రాక్టు టైం ఇవ్వాలి కదా కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేయాలంటే, ఇంకా కాంట్రాక్ట్ అమల్లో ఉండగానే టైం ఇవ్వకుండా సడన్గా ఆ కాంట్రాక్ట్ని పీక్ పడేశారు.
ఇది కూటమి అధికారంలోకి వచ్చింది
కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో రెడ్డి ఎంటర్ప్రైజెస్ వాళ్ళు 2020 నుంచి 2 years contract తీసుకొని వీళ్ళ అమౌంట్ వీళ్ళు తీసుకున్నారు.
వయసు. ఓహో ఓకే.
నెలకు 3,280 కోట్లు వీళ్ళకి వెళ్ళి వీళ్ళ దగ్గర నుంచి రాజశేఖర్ రెడ్డి, రాజు అంటారు, ఆయన ద్వారా తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళి తాడేపల్లి ప్యాలెస్ నుంచి విదేశాలకు వెళ్ళి అని వెలుగులోకి వచ్చిన అంశం. ఈ విషయాలన్నీ కూడా రెడ్డి ఎంటర్ప్రైజెస్ ఎప్పుడైతే కాంట్రాక్ట్లోంచి తీసి బయటపడేశారో ఆయన కోర్టులో రిట్ పిటిషన్ వేయటం వల్ల, కేసు ఫైల్ చేయటం వల్ల, నేను ఇప్పుడు ప్రస్తావించిన కేసు సెక్షన్స్ ప్రకారంగా ఆయన వెలుగులోకి తీసుకొచ్చాడు చాలా అంశాలు. అందులో కొన్ని అంశాలు ఏంటంటే ఈ 15,000 17,000 జీతంతో జాయిన్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈఎస్ఐ పిఎఫ్ పేరుతోటి ఏదైతే అమౌంట్ కట్ చేశారో per head per month 2,000 cut చేశారు.
ఇచ్చేదే క్యాష్ కదా సార్, పిఎఫ్ ఈఎస్ఐ ఏంటి?
అదే కట్ చేశారు, అది బాగానే ఉంది. కట్ చేసిన అమౌంట్ 2 crores Reddy ఎంటర్ప్రైజెస్కి పే చేయలేదు, పిఎఫ్కి పే చేయలేదు. అవి ఇంతవరకు బయటికి రాలా, అది ఎక్కడికి వెళ్ళినాయి అనేది ఈయన క్వశ్చన్ చేస్తున్నాడు. తర్వాత ఇదేంటంటే ఈ 5 సంవత్సరాల కాలంలో 99,413 కోట్లు క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగింది సేల్స్. దీంతో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీము 5th ఫిబ్రవరి 2025లో ఏర్పాటు చేశారు ఎన్డీఏ గవర్నమెంట్. దీని తర్వాత ఏమైందంటే రెడ్డి ఎంటర్ప్రైజెస్ని ఎప్పుడైతే contract illegal termination of contract without giving prior notice as per the contract agreement under GO number 151 terminate చేశారు. వీడు కోర్టుకు వెళ్ళాడు, అది వేరే విషయం. సబ్సిక్వెంట్గా ఏం జరిగిందంటే Third Eye Facilities Management Private Limited అనే ఒక కంపెనీకి కాంట్రాక్ట్ ఇచ్చారు in place of Reddy Enterprises.
అని తీసేసి వాళ్ళని పెట్టారు.
వాడిని పెట్టారు. Third Eye Management Facilities Private Limited అనే దానికి రాజబాబు అనే ఒక అతను సూత్రధారిగా మనకు వెలుగులోకి వచ్చింది. ఆ విషయం కూడా రెడ్డి ఎంటర్ప్రైజెస్ వాళ్ళు వెలుగులోకి తీసుకొచ్చారు. ఆ రాజబాబు మిథున్ రెడ్డికి అత్యంత సన్నిహితుడుగా బయటకు వచ్చింది. అంటే ఇంకొక రకంగా విషయం బయటకు ఏమొచ్చిందంటే mithun reddy ఇన్వాల్వ్ అయ్యి Third eye management facility management అనే కాంట్రాక్టర్కి ఈ కాంట్రాక్ట్ మొత్తం ఇచ్చేశాడు.
ఓకే ఓకే.
వాడిని తీసేసి ఇచ్చిన తర్వాత ఈ మిగతా 3 సంవత్సరాలు రెడ్డి ఎంటర్ప్రైజెస్ 2 years ఉన్నారు. మిగతా 3 సంవత్సరాలు ఈ ఏజెన్సీ ద్వారా మిథున్ రెడ్డికి ఈ కాంట్రాక్టర్ ద్వారా పైసలు వెళ్ళినాయి. mithun reddy ద్వారా రాజశేఖర్ రెడ్డి అనే ఒక వ్యక్తి ద్వారా తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళినాయి అని, అక్కడి నుంచి విదేశాలకు వెళ్ళినాయి అని వార్త వచ్చింది.
అంటే రాజశేఖర రెడ్డి అక్కడ కీలకమే, ఇక్కడ కీలకమే.
కీలకం. ఆ రాజశేఖర్ రెడ్డి అన్న అతను ఇప్పుడు విషయం తెలుసు కాబట్టి అప్స్టాండింగ్లో ఉన్నాడు, పరారీలో ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడో తెలియదు. ఆయన్ని రాజు అని కూడా పిలుస్తూ ఉంటారు.
ఎక్కడ అతను సార్ అతను?
రాయలసీమ ప్రాంతానికి చెందిన వ్యక్తి, ఆయన్ని రాజు అని అంటారు. వాసుదేవరెడ్డి ఎవరు? మనోడే. బేవరేజ్ కార్పొరేషన్ అప్పట్లో ఎండీగా పెట్టుకున్నారు. mithun reddy మనోడే, రాజశేఖర్ రెడ్డి మనోడే. సో వీళ్ళందరూ ఒక కూటమిలాగా ఏర్పాటు చేసి ఈ పైసలన్నీ కూడా, ఇన్ని పైసలు కూడా అందులోకి వెళ్ళిపోయినాయి. అయితే ఇందులో సర్వీస్ కాంట్రాక్ట్ ఏంటంటే 2.1% సర్వీస్ ఛార్జ్ ఇవ్వాలి వీళ్ళకి కాంట్రాక్టర్కి. అది కూడా రెడ్డి ఎంటర్ప్రైజెస్కి 2 సంవత్సరాలు ఇవ్వలేదు, ఎగదొబ్బారు వీళ్ళు. అంతేకాకుండా టోటల్ బేవరేజెస్లో వీళ్ళు తీసుకున్న డిస్టిలరీస్ నుంచి ఏదైతే లిక్కర్ కొనుగోలు చేశారో SSJ sugars 2276 crores, SPY agro 1569, Tilak Nagar industries 1470, centenary distilleries 1132, Adan distilleries 739. Adan distilleries అంటే సాయిరెడ్డి గారి అల్లుడు దాని డైరెక్టర్.
ఓకే.
అది సంస్థ ఏర్పాటు చేసింది 2022లో. ఆ డిస్టిలరీ ప్రొడక్షన్ లేదు, వేరే వాళ్ళ దగ్గర అవుట్సోర్సింగ్ తీసుకొని ఆదాన్ డిస్టిలరీస్కి బిల్లు చేసి దాని ద్వారా వీళ్ళు తీసుకున్నారు.
<laughs> సంస్థలన్నీ వేరయ్యే.
మొత్తం సంస్థలన్నీ వీళ్ళ పేరుతోనే ఉన్నాయి.
ఓకే.
తర్వాత లీలా డిస్టిలరీస్ 450 కోట్లు. ఇట్లా మొత్తం వీళ్ళకి సంబంధించిన శరత్ చంద్రారెడ్డి అను ఈయన సొంత అల్లుడు ఇంకొక అతను ఉన్నాడు.
అంటే అల్లుడు అంటే sarath chandra reddy అయింది.
వీళ్ళ ఇద్దరు కలిపి ఆదాన్ డిస్టిలరీస్ నెలకొల్పారు. అసలు ప్రొడక్షనే లేదు అది ప్లాంట్. వేరే చిన్న చిన్న డిస్టిలరీస్ నుంచి కొనుక్కొని అవుట్సోర్సింగ్ ద్వారా వీళ్ళు బిల్లింగ్ చేసుకుంటారు, వీళ్ళకి ఇస్తారు, వీళ్ళకి ఇస్తారు.
ఎట్టా బ్రాండెడ్ కంపెనీ కాదు కాదు.
మన వాసుదేవరెడ్డి ఏం చేస్తాడంటే బేవరేజెస్ కార్పొరేషన్ నుంచి వీళ్ళకి ఆర్డర్ ఇస్తాడు. వీళ్ళకి ఇచ్చిన తర్వాత వీళ్ళు ఇక్కడ ఇస్తారు, ఈ క్యాష్ అక్కడికి వెళ్తుంది. mithun reddy గారి కాంట్రాక్టర్ ద్వారా మళ్ళీ వెనక్కి వస్తుంది, రాజశేఖర రెడ్డి ద్వారా జగన్ రెడ్డికి వస్తుంది, జగన్ రెడ్డి నుంచి తాడేపల్లి ప్యాలెస్, అక్కడి నుంచి విదేశాలకి పంపిణీ జరిగింది. ఇన్ని సంచలనమైన విషయాలు రెడ్డి ఎంటర్ప్రైజ్ కోర్టులో కేసు వేసిన దాని మీద విషయాలన్నీ బయటకులోకి వచ్చిన అంశాలు. సో ఇదంతా పెద్ద స్కామ్ ఉంది కాబట్టి ఈ మధ్య కాలంలో తాడేపల్లి ప్యాలెస్ దగ్గర ఏదో ఫైర్ యాక్సిడెంట్ అన్నారు, అందులో ఏం పేపర్లు తగలబెట్టారు అన్నారు, కొంతమంది అప్స్టాండింగ్లో ఉన్నారు. ఇప్పుడు mithun reddy గారి పరిస్థితి ఆందోళనగా ఉంది, ఎందుకంటే టోటల్లో ఆయన పాత్ర కీలకంగా ఉంది కాబట్టి. ఆ తర్వాత ఆయనతో పాటుగా జగన్ రెడ్డి గారు కూడా ఇన్వాల్వ్మెంట్ ఉందన్న విషయాలు బయటకు వెలుగులోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కేసు పూర్వాపరాలు పరిశీలించినప్పుడు రియలిస్టిక్గా డేటా బేస్ చేసుకుని రిట్ పిటిషన్లో ఉన్న అంశాలను పరిగణలోకి తీసుకుంటే ఇది కేసు మాత్రం జగన్ రెడ్డికి mithun రెడ్డికి చుట్టుకునే అవకాశాలు ఖచ్చితంగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. చాలా భారీ స్కామ్ కాబట్టి.
చూద్దాం సార్ ఎటు ఈ కేసు పోతుందో ఏంటని. Thanks.